కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ప్రభుత్వం సిద్ధమని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. ఈ మేరకు కేంద్రానికి ప్రతిపాదనలు పంపుతామన్నారు. ముస్లింల పథకాలను పునర్వ్యవస్థీకరించాలని అధికారులను ఆదేశించారు.
న్యాయశాఖ, మైనారిటీ సంక్షేమ శాఖలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. న్యాయశాఖ సమీక్ష సందర్భంగా కర్నూలులో హైకోర్టు బెంచ్ అంశం ప్రస్తావనకొచ్చింది. బెంచ్ ఏర్పాటుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్న సీఎం దీనిపై కేంద్రానికి ప్రతిపాదనలు పంపుతామని స్పష్టం చేశారు. రాజధాని అమరావతిలో వంద ఎకరాల విస్తీర్ణంలో Bar Council of India Trust ద్వారా ఇంటర్నేషనల్ లా స్కూల్ ఏర్పాటును ముందుకు తీసుకువెళ్లాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యుత్తమ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు ప్రక్రియ వేగవంతం చేయాలన్నారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు న్యాయవాదులకు నెలకు పదివేల రూపాయల గౌరవ వేతనం చెల్లించే ప్రక్రియ ప్రారంభించాలని అధికారులకు సూచించారు. జూనియర్ లాయర్లకు శిక్షణ అకాడమీ ఏర్పాటుకు కసరత్తు చేయాలని నిర్దేశించారు. ప్రాసిక్యూషన్ విభాగానికి సంబంధించి నమోదైన కేసులు, రుజువైన నేరాల అంశంలో శిక్ష పడే శాతం పెరగాలన్నారు. వేగవంతంగా దర్యాప్తు పూర్తి చేసి తప్పు చేసిన వారికి శిక్ష పడుతుందనే నమ్మకం కలిగించాల్సిన అవసరం ఉందన్నారు. న్యాయశాఖపై సమగ్రంగా సమీక్ష చేయాల్సి ఉందన్న ముఖ్యమంత్రి మరిన్ని వివరాలతో రావాలని అధికారులను ఆదేశించారు.